హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే కొంతమంది అన్న ఆన్లైన్లో పట్టాదారు పాస్ పుస్తకాలు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని అయితే అడిగారు. పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన ప్రింట్ అయితే రాదు. కాకపోతే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకాల్లో వివరాలు అనేది ఉన్నాయో దీన్నే మనం ఎలక్ట్రానిక్ ప్రింట్ ద్వారా మనం ప్రింటింగ్ అయితే తీసుకోవచ్చు. అది ఏ విధంగా తీసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు ఆన్లైన్లో డెమో నేను మీకు అయితే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు viralvasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ముందుగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం అందజేస్తున్న పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి వచ్చే నెలలో అందజేయబోతున్న ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన అప్డేట్ గురించి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. మనకు ఈ యొక్క ఏడాది ఏప్రిల్ నెల చివరాఖరు లోపల 18 లక్షల మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష్యంగా అయితే పెట్టుకోవడం జరిగింది. మనకు గత ప్రభుత్వ హయాంలో రీసర్వే అనేది జరిగిన భూములు ఏదైతే ఉన్నాయో, అంటే గ్రామాలు చూసుకున్నట్లయితే 4783 గ్రామాలు ఉన్నాయి. ఈ యొక్క గ్రామాల్లో గత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే జారీ చేశారు. వాటిని పూర్తిగా ప్రస్తుత ప్రభుత్వం తొలగించి రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది 22,33,000 మందికి సంబంధించి పంపిణీ చేయాలని ఇప్పటికే ప్రింటింగ్ అనేది చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మనకు ఈ యొక్క ముద్రించిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది పాత డేటా ప్రకారం మనకు జనవరి 2వ తేదీ నుంచి జనవరి 9వ తేదీ వరకు రాజకీయ నాయకుల సమక్షంలో అలాగే సంబంధిత వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులతో గ్రామాల వారీగా ఈ యొక్క సర్వే జరిగిన ప్రాంతాల్లో పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే పంపిణీ చేయడం జరిగింది. అయితే మనకు పాత డేటాలో ఆధారంగానే, అంటే పాత డేటా ప్రకారమే వీటిని ఆటోమేటిక్గా ప్రింటింగ్ అనేది తీయడంతో చాలా వరకు పేర్లు అనేది తప్పుగా రావడం, వారి యొక్క రీసర్వే అనేది చేసిన తర్వాత కావచ్చు, చేయక ముందుకు సంబంధించిన ఈ యొక్క విస్తీర్ణంలో తేడాలు అయితే గుర్తించడం జరిగింది. అలాగే కొంతమందికి సంబంధించి పాత మొబైల్ నంబర్లే రావడం, అలాగే చనిపోయిన వారికి సంబంధించిన పేర్లతోనే ప్రస్తుతం కూడా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది వచ్చాయని, ప్రస్తుతం వారు చనిపోయినా కూడా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాల్లో వారి యొక్క పేర్లతో వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. దీనితో భారీ మొత్తంలో ఈ యొక్క కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల్లో కూడా తప్పులు అనేది రావడంతో తిరిగి వెనక్కి పంపిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇక మీద ఇటువంటి తప్పులు అనేది లేకుండానే ముందుగానే సవరించిన తర్వాత మాత్రమే ప్రింటింగ్ పంపించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందంటే రైతులు అన్ని వివరాలు అనేది చెక్ చేసుకునే అవకాశం మనకు ముందుగా అయితే ఇస్తారు. ఆ తర్వాత ప్రింటింగ్ అనేది తీసుకునే అవకాశాన్ని సంబంధిత అధికారులకు అయితే అందజేయడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రింటింగ్ అయితే పంపడం జరుగుతుంది. అయితే దీనికన్నా ముందుగానే రైతులు ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ప్రతి యొక్క నియోజకవర్గంలో ఏదైతే రీసర్వే అనేది జరిగిన ప్రాంతాలు ఉన్నాయో ఆ యొక్క నియోజకవర్గంలో రెండు గ్రామాలను అయితే ఎంచుకోవడం జరుగుతుంది. అధికారులకు సంబంధించి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అధికారులు ఎంచుకున్న ఆ యొక్క రెండు గ్రామాల పరిధిలో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క రైతులు సవరించుకునేందుకు సంబంధిత అధికారులు దీనికి సంబంధించిన అవకాశాన్ని మనకైతే భూ వివరాలను తప్పనిసరిగా తెలియజేయాల్సి ఉంటుంది. అంటే భూమికి సంబంధించిన యజమానులు అయితే తెలియజేయాల్సి ఉంటుంది. వారు ఈకేవైసీ కూడా చేయాల్సి ఉంటుంది. అంటే రైతులకు సంబంధించిన వివరాలు అనేది తప్పులుగా నమోదు అనేది అయ్యాయని ముందుగానే రైతులకు సంబంధించిన ఈకేవైసీ చేసుకునే అవకాశాన్ని అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. మనకు ప్రతి నెల 2వ తేదీ నుంచి 9వ తేదీ వరకు మాత్రమే ప్రజాప్రతినిధుల సమక్షంలో ఈ యొక్క భూములకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే పంపిణీ చేస్తారు. అయితే మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించి పూర్తి అనేది అయింది కాబట్టి మార్చి నెలలో కూడా లబ్ధిదారులకు సంబంధించి ప్రతి నెల 2వ తేదీ నుంచి అంటే వచ్చే నెల 2వ తేదీ నుంచి 9వ తేదీ వరకు తిరిగి మరలా ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం నియోజకవర్గాల వారీగా ఏదైతే తప్పులు అనేది సవరించుకునే అవకాశానికి సంబంధించి 2 గ్రామాలని అధికారులు అయితే ఎంచుకోవడం జరుగుతుంది. ఆ యొక్క 2 గ్రామాల పరిధిలో పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన కాపీలు అంటే వాటికి సంబంధించిన ముందుగానే ప్రింటింగ్ వివరాలు అనేది లబ్ధిదారులకైతే అందజేసి వారి యొక్క సమక్షంలో తప్పులు కనుక ఉన్నాయా లేదా చెక్ చేసుకునే అవకాశాన్ని మనకైతే అందజేస్తారు. అందులో మీ యొక్క భూమికి సంబంధించిన డీటెయిల్స్ తప్పున్నా, మీ యొక్క పేర్లు తప్పున్నా లేదా ఇతర కారణాలు కనుక ఉన్నట్లయితే వెంటనే అధికారులకు కనుక తెలియజేసినట్లయితే వెంటనే వారు సవరించి ఆ తర్వాత రైతులకు ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే మనకు మార్చి నెలలో పంపిణీ చేయబోతున్న పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ఇప్పటికే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందుగా మనకు ఫిబ్రవరి నెలకు సంబంధించి చూసుకున్నట్లయితే 2వ తేదీ నుంచి 9వ తేదీ లోపల తప్పనిసరిగా రైతులకు ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. చాలా మంది ఈ యొక్క తేదీలో అటెండ్ అనేది కాకపోవడంతో 10వ తేదీ అనేది రావడంతో 10వ తేదీ తర్వాత నుంచి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కోసం అధికారుల వద్దకు వెళ్ళినట్లయితే 9వ తేదీ తర్వాత నుంచి పూర్తిగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకునే ఆప్షన్కి సంబంధించిన అంటే ఈ యొక్క యాప్లో ఆన్లైన్లో అప్డేట్ అనేది చేసుకునే అవకాశం అయితే పూర్తిగా తొలగించడం జరిగింది. తిరిగి అధికారులు మీకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ అనేది ప్రస్తుతం అందుబాటులో లేదని అయితే పంపిస్తున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే తిరిగి మరలా వీరు ఎప్పుడు ఈకేవైసీ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ప్రస్తుతం అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతం మనకు మార్చి నెలకు సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మార్చి నెలలో కూడా మరొక 2 గ్రామాలని అంటే మీ యొక్క నియోజకవర్గం పరిధిలో మీకు దగ్గరలోని అధికారులు 2 గ్రామాలను అయితే ఎంచుకుని ఆ యొక్క గ్రామంలో ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకాల్లో తప్పులు అనేది ఉన్నాయో అలాగే పాత పట్టాదారు పాస్ పుస్తకాల్లో తప్పులు అనేది ఉన్నాయో వాటిని సవరించుకునేందుకు లిస్ట్ అనేది అయితే తీయడం జరుగుతుంది. ఆ యొక్క లిస్టు ఆధారంగా మాత్రమే ఆ యొక్క రైతులకు ఈకేవైసీ అనేది ఆ యొక్క గ్రామాల పరిధిలో అయితే చేయడం జరుగుతుంది. అయితే మిగిలిన నెలలో అంటే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేని రైతులు అలాగే అందుబాటులో లేని రైతులు చేసుకునే అవకాశానికి సంబంధించి అధికారుల వద్దకు వెళ్ళినట్లయితే ప్రస్తుతం పాత లిస్టులో లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు అనేది అందుబాటులో లేదని అయితే పంపిస్తున్నారు. ఇలా కాకుండా ఇక మీదట ప్రతి నెలలో రైతులకు ఎవరైతే ఈకేవైసీ చేసుకోవడానికి మిస్ అనేది అయిపోయారో వారికి కూడా ఈకేవైసీ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని దీనికి సంబంధించి భారీ మొత్తంలో వినతులు వస్తున్న నేపథ్యంలో త్వరలో ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మనకు మార్చి నెలలో పూర్తి స్థాయిలో ఈ యొక్క ఆప్షన్ అందుబాటులోకి రాబోతున్నట్లు ప్రస్తుతానికి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క నెలలో మీ యొక్క గ్రామం పరిధిలో కావచ్చు, లేదా మీ యొక్క సచివాలయం పరిధిలో కావచ్చు, లేదా మీ యొక్క పంచాయతీ పరిధిలో ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన సవరణలు చేసుకునే అవకాశానికి సంబంధించి మీరు అందుబాటులో కనుక లేకపోయినట్లయితే వచ్చే నెలలో చేసుకునే అవకాశాన్ని కూడా త్వరలో అయితే కల్పించబోతున్నారు. ఒకవేళ మీ యొక్క పంచాయతీ పరిధిలో కావచ్చు, మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన ఈకేవైసీకి సంబంధించిన ఆప్షన్ అనేది వచ్చి ఉండి మీరు కనుక ఎక్కడున్నా సరే ఖచ్చితంగా వచ్చి ఈకేవైసీ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒకసారి కనుక మీరు ఈకేవైసీ కనుక చేసుకోలేకపోయినట్లయితే అది ఎప్పుడు ఈకేవైసీ చేసుకునే దానికి మరలా అవకాశం అనేది ఇస్తారు అనే దానికి సంబంధించి ప్రస్తుతం అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. మీ యొక్క సచివాలయాల పరిధిలో కావచ్చు, పంచాయతీ పరిధిలో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన ఈకేవైసీ చేసుకునే అవకాశం కనుక ఇచ్చినట్లయితే మీరు ఎప్పుడైతే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో అప్పుడు మాత్రమే మీకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ప్రింటింగ్ అయితే తీయడం జరుగుతుంది. మీరు ఈకేవైసీ చేసేంత వరకు మీ యొక్క కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రింట్ అయితే తీయరు. మీరు ఈకేవైసీ అనేది చేసి అంటే మీకు అన్ని వివరాలు కరెక్ట్గా ఉన్నాయని మీరు ఈకేవైసీ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మాత్రమే మీకు ప్రింటింగ్ అయితే పంపడం జరుగుతుంది.
అలాగే కొంతమంది పట్టాదారు పాస్ పుస్తకాలు ఆన్లైన్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని కొంతమంది అయితే అడగడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క మీ భూమి వెబ్సైట్కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను. మనకు గతంలో అందరూ ఈ యొక్క వివరాలు చెక్ చేసుకునే ఆప్షన్ అందుబాటులో ఉంది. కానీ ప్రస్తుతం ఏం చేశారంటే ఖచ్చితంగా ఈ యొక్క వెబ్సైట్లో ఎవరెవరు ఎవరికి సంబంధించిన వివరాలు అనేది చెక్ చేస్తున్నారు, ఎవరికి సంబంధించిన వివరాలు అనేది డౌన్లోడ్ చేసుకుంటున్నారు, ప్రింట్ అనేది తీస్తున్నారు అనే దానికి సంబంధించి ట్రాకింగ్ అనేది చేయడం కోసం, అలాగే రైతులకు సంబంధించిన వివరాలు అనేది సెక్యూర్ అనేది చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాగిన్ విధానాన్ని అయితే అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీ యొక్క మొబైల్ నెంబర్తో ఇక్కడ లాగిన్ అనేది అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు మీ యొక్క ఏదైతే ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఉందో దీనికి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే కింద ఏదైతే క్యాప్చా వస్తుందో ఈ యొక్క క్యాప్చాను కూడా తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకు మీ భూమి వెబ్సైట్ లోకి లాగిన్ అనేది అయిన తర్వాత చివరిలో అంటే మనకు కుడివైపు కనుక చూసుకున్నట్లయితే ఎలక్ట్రానిక్ పట్టాదార్ పాస్ పుస్తకం డౌన్లోడ్ చేసుకోవడం కోసం అంటే ఆధార్ సీడింగ్ కింద ఒక ఆప్షన్ వస్తుంది చూడండి. ఇక్కడ ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకానికి డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ మనకైతే వస్తుంది. ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా, అలాగే మండలం, అలాగే మీ యొక్క సంబంధించి ఏదైతే పంచాయతీ లేదా మీకు సంబంధించిన గ్రామం అనేది ఉందో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించిన ఖాతా నంబర్ ఖచ్చితంగా ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఎంటర్ అనేది చేసిన తర్వాత ఈ యొక్క ఖాతా నంబర్ ఖచ్చితంగా ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ లింక్ అనేది అయినప్పుడు మాత్రమే ఆ యొక్క ఖాతాకు ఏదైతే ఆధార్ నంబర్ లింక్ అనేది అయిందో దానికి ఏదైతే మొబైల్ నెంబర్ అనేది లింక్ అనేది అయిందో దానికి ఒక ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన వివరాలు ఇక్కడ మీకు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు, మీ యొక్క వివరాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా, ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నాయా లేదా ఇక్కడ మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీకు సంబంధించిన ఫోటో అనేది వస్తుంది. మీకు సంబంధించి ఎంత మేర పంట పొలాలు అనేది కలిగి ఉన్నారంటే మీ యొక్క భూమికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ మీకైతే చూపించడం జరుగుతుంది. దీన్ని మీరు ప్రింట్ అనేది తీసుకోవచ్చు. ఇది అఫీషియల్ గా కాదు, కొంతమేర ఏదైనా సరే అవసరాల కోసం దీన్ని కనుక మీరు వాడుకునే దానికి కూడా పనికి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్నట్లయితే అత్యవసరంలో మీకు కావాలనుకున్నట్లయితే ఇది ట్రై చేయండి, ఇది వర్క్ అనేది అవుతుంది. ఇది మనకు ఈ యొక్క భూములకు సంబంధించి అలాగే పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ప్రతి రైతు తప్పనిసరిగా ప్రతి నెల 9వ తేదీ లోపల ఈకేవైసీ అనేది చేసుకున్నప్పుడు మాత్రమే మీకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన ప్రింటింగ్ అనేది పంపడం జరుగుతుంది. మీరు ఒకవేళ మిస్ అనేది అయినట్లయితే మరలా ఎప్పుడు దీనికి సంబంధించిన ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ కల్పిస్తారు అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ ప్రస్తుతానికి అయితే లేదు. త్వరలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో మనకు ఒక ఆప్షన్ అయితే అందుబాటులోకి అయితే రాబోతుంది. ఎప్పుడైనా సరే ఒకవేళ మిస్ అనేది అయినట్లయితే ఆ యొక్క రైతులు మరలా ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ త్వరలో కల్పించేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి. అలాగే మీ యొక్క భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే అంటే దానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్లు కాదు, ఒరిజినల్ డాక్యుమెంట్కి సంబంధించిన జిరాక్స్ కాపీలు డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ట్రై చేసినట్లయితే మీ యొక్క భూములకు సంబంధించి కావచ్చు, మీ యొక్క ల్యాండ్కి సంబంధించి కావచ్చు, ఏదైనా సరే భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అనేది జిరాక్స్ కాపీలు మీరు డౌన్లోడ్ అనేది మీరైతే ఆన్లైన్లో అయితే చేసుకోవచ్చు.